గోవింద చిన్న చిన్న పని వాటలమ్మ నాతో తెలపమ్మ
ఏమ్మా
నీకు పని ఉందమ్మా. గోవింద పాల్గొండాలో పనివాటాలో నేనే దేవతను
ఎంత మాటలు వదల తల్లి.
అమ్మా తల్లి గారు,
కుమార్తె,
అలాగనే పాల్గొండలో చేసే పని వాటలు ఏమిటో నాతో తెలుపల్లమ్మ తల్లి గారు.
చేసే పని వంటలు ఏమిటో నాతో తెలుపల్లమ్మా తల్లి గారు. అమ్మా కుమార్తె,
ఎట్లయినా రెడ్డోరు భార్య అంటే అట్లా ఉండాలా.
ఏనాయనా
ఎంతైనా రెడ్డోరు కూతుర్లు అంటే అట్లా ఉండాలమ్మా.
ఏమైందిరా?
మా వాళ్ళు ఉన్నారు కుమ్మాలు కుమ్మాలు తినేసి పని అంటారు, తినేస్తారు పడుకుంటారు, తినేస్తారు పడుకుంటారు. చూడు ఈ పొద్దు పుట్ట మన ఈ పొద్దు పెద్దది అయిపోయింది, అప్పుడే పండ్లు అంటుంది. యాదో ఒకట్లేరా నువ్వు ఒకడో.
అమ్మ కుమార్తె, అమ్మ తల్లి గారు, నీకు చూస్తే ఏడు ఏళ్ళ పసి వయసు తల్లి.
అమ్మ తల్లిగారు, నీకు చూస్తే ఏడు ఏళ్ళ పసి వయసు తల్లి, కదా పసి ప్రాయమున పని మాటలు అడుగుతున్నావే, నీ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మా.
ఇటువంటి పసి ప్రాయమున పని మాటలు అడుగుతున్నావే. నీ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మా.
అలాగనే తెలపండి జనని.
అలాగే తెలపండి జనని. గోవిందా. ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా.
గోవిందా.
వరపుత్రికవమ్మా.
అవునమ్మా తల్లిగారు.
అవునమ్మా.
గోవిందా.
అవునమ్మా.
గోవిందా.
కదిరి దేవుని వరములతో
గోవిందా. అవునమ్మా తల్లిగారు.
నేను గంటినమ్మా.
జనని.
అవునమ్మా కుమార్తె. అమ్మ ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టావే, రాజు మేడలు కట్టావే.
అవును కదా.
అమ్మ కుమార్తె, అమ్మ తల్లి గారు, ఆరు మంది కొడుకుల సందున లెక్క లెక్క ఒకగాను ఆడబిడ్డవమ్మా.
అమ్మ తల్లి గారు, ఆరు మంది కొడుకుల సందున లెక్క లెక్క ఒకగానొక ఆడబిడ్డవమ్మ.
అవును కదా.
అవును కదా. ఆ కదిరిదేవుని వరము చేతనే మాకు పుట్టావు కుమార్తె.
ఆ కదిరి దేవుని వరము చేతనే మాకు పుట్టావు కుమార్తె. అవునమ్మా. ఆరు మంది అన్నలున్నారు, ఆరు మంది వదినలున్నారు.
ఆరు మంది అన్నలున్నారు, ఆరు మంది వదినలున్నారు.
అవును కదా.
నీవు పుట్టగానే ఆ దాలమేడలో బంగారు ఉయ్యాలని కట్టించానమ్మా.
నీవు పుట్టగానే ఆ తాళ మేడలో బంగారు ఉయ్యాలని కట్టించానమ్మా. ఆ బంగారు మీద కూర్చొని లాలి అంటూ లాలే ఊగరాదా తల్లి.
ఆ బంగారు ఉయ్యాల కూర్చొని లాలి లాలి అంటూ లాలే ఊగరాదా తల్లి.
నీకెందుకమ్మా పని మాటలు, నీకు వద్దమ్మా కుమార్తె.
నీకెందుకమ్మా పని మాటలు, నీకొద్దమ్మా కుమార్తె. అమ్మా తల్లి గారు, అలాగనే నా పలుకులైనా ఆలకించమ్మా తల్లి గారు.
ఏమ్మా? అలాగని నా పలుకులైనా ఆలకించవమ్మా తల్లి గారు. ఏ పలుకులమ్మా?
గోవిందా. అమ్మ వినవే నన్ను
అమ్మ వినవే నన్ను కన్నా జనని కన్న తల్లి, అమ్మ నన్ను కన్నా తల్లి నీవు. గోవింద హారమందే అందాలంటే నా ఏమి బలము తల్లి.